Hello friends, hi, welcome back to my channel. So ఈరోజు భక్షాల రెసిపీ షేర్ చేసుకుంటున్నాను మీతో. సో ఇక్కడ నేను ఒక గ్లాసు పావు శనగపప్పు తీసుకున్నానండి భక్షాలకి. సో శుభ్రంగా కడిగేసి నేను బాయిల్ చేయడానికి అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పిండి కలిపేసి పెడుతున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి పిండి కలిపేస్తున్నాను. పిండి ఎంత నానితే అంత మంచిగా భక్షాలు వస్తాయండి. సో అందుకే మనం ఇది పప్పు ఉడికేలోపు మనం పిండి కలిపేసి పెట్టేసామనుకోండి, హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా నానిద్ది. సో భక్షాలు మనకు మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను పిండి కలిపేస్తున్నాను. ఎప్పుడు భక్షాలు చేసేటప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. సో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక పెళ్ళైన కొత్తలో అత్తమ్మ ఒక్కసారి నాకు భక్షాలు చేద్దాము, పప్పులు బాయిల్ చేసి పెట్టేసి అన్నారు. సో నేనేం చేశానంటే కందిపప్పు బాయిల్ చేసి పెట్టేశాను. సో నాకు తెలియదు శనగపప్పుతో భక్షాలు చేస్తారని. ఇంకా నాకు చాలా భయం వేసింది అత్తమ్మ ఏమనుకుంటారో అని.
బట్ అత్తమ్మ.
కందిపప్పుతో కాదు శనగపప్పుతో భక్షాలు చేస్తారని. ఇంకా ఆ రోజు అత్తమ్మ కందిపప్పుతోనే భక్షాలు చేశారు, కానీ అవి అంత టేస్టీ కాలేదు. సో అది ఎప్పుడు నాకు గుర్తుండిపోయింది అనమాట. సో ఇక్కడ పప్పు కూడా బాయిల్ అయిపోయింది చూసారా. ఇలా ఫింగర్తో అంటే ఈజీగా స్మాష్ అయిపోతుంది. సో ఇలా అయిపోతే చాలు. నేను ఇక్కడ కుక్కర్లో పెట్టలేదు బాయిల్ చేయడానికి, మీరు అబ్జర్వ్ చేశారు. కుక్కర్లో ఏంటంటే ఒక్కోసారి ఎక్కువ బాయిల్ అయిపోతుంది, ఒక్కోసారి తక్కువ. సో మనం ఇలా ఓపెన్గా గిన్నెలో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా బాయిల్ అవుతుంది, మనం చెక్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో ఇక్కడ నేను వేరే ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను పప్పుని. సో ఇది మిగిలిన వాటర్తోనే మనము భక్షాలు చారు చేస్తామన్నమాట. ఇది నేను పక్కకు పెట్టేస్తాను పడేయకుండా. సో ఇది ప్లేట్లో తీసి కాసేపు చల్లగా అవ్వడానికి అయితే పక్కకు పెట్టేసేయాలి. సో ఇది చల్లగా అయిపోయింది ఆల్మోస్ట్, చూసారు కదా. దీంట్లో కొంచెం ఇలాచీలు వేస్తున్నానండి. అండ్ మీ దగ్గర సోంపు ఉంటే సోంపు కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. వేసుకుంటే మనకు డైజెషన్ కూడా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మనము పప్పు గ్లాసు పావు తీసుకున్నాం కదా, సో బెల్లం కూడా అంతే సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి, రెండు సేమ్ ఉండాలన్నమాట. సో అప్పుడు స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో ఇది అంతా బాగా మిక్స్ చేసి గ్రైండ్ అయితే చేసేస్తున్నాను నేను. మంచిగా స్మూత్ చేసుకోవాలి గ్రైండ్. అప్పుడు ఏంటంటే భక్షాలు మనకి మంచిగా వస్తాయన్నమాట. పిండి లోపల పూర్ణం బయటికి రాకుండా. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు మనకి. సో ఒక ప్లేట్లో అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఒక కడాయి పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి నేను ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే దీనివల్ల ఒకసారి బ్యాటర్ కొంచెం లూజ్గా అయిపోయింది అనుకోండి, ఇలా ఫ్రై చేయడం వల్ల అది థిక్ కూడా అయిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నాం కదా, ఓ 2 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగు అంటుద్ది. సో ఇలా ఫ్రై చేసుకొని ఓ 2 మినిట్స్ 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ మనం భక్షాలు స్టార్ట్ చేసేద్దాము. మనం పిండి ఆల్రెడీ కలిపేసి పెట్టాం కదా, అది తీసి ఇంకొంచెం వాటర్ ప్లస్ ఆయిల్ వేసి బాగా పిసకాలన్నమాట. ఎంత బాగా మనం పిండిని కలుపుతామో భక్షాలు అంత మంచిగా వస్తాయి. సో చూస్తున్నారా, ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. సో కొందరు ఏంటంటే నెయ్యితో లేకుంటే ఆయిల్తోనే చేస్తారనమాట, పిండి అస్సలు యూజ్ చేయరు. సో నేను ఎక్కువ పిండితోనే చేస్తాను. సేమ్ మనం చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే. సో చపాతీ అంతా ఒక పిండి తీసుకున్నాను. సో దీంట్లో ఎక్కువ నేను నెయ్యి వాడట్లేదు, ఆయిల్ నెయ్యి తక్కువ అన్నమాట. సో కొంచెం పిండి వేసేసి చపాతీలాగా ఒక చిన్న పూరి లాగా చేసుకోవాలి ఫస్ట్. దీంట్లో ఏంటంటే మన చేతిలో తీసుకొని సేమ్ అంతే క్వాంటిటీలో పూర్ణం పెట్టేసి ఇంకా మంచిగా రౌండ్గా చుట్టేసేయాలి, ఎక్కడ అసలు గ్యాప్ లేకుండా. చూసారా, ఈ విధంగా కొంచెం కింద పిండి వేసేసుకొని సాఫ్ట్ హ్యాండ్తో చేసుకోవాలండి, లేకుంటే మొత్తం పూర్ణం బయటికి వచ్చేస్తుంది. ఎక్కువ ప్రెషర్ వేయకూడదు, సాఫ్ట్ హ్యాండ్తో మెల్లగా చేసుకోవాలి భక్షాలు. చూసారా ఎంత బాగా వస్తుందో, అసలు పూర్ణం ఎక్కడ బయటికి రావట్లేదు. ఏంటంటే మెయిన్ మనకి పిండి కలపడంలోనే ఉంటుందండి. అది మంచిగా అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ నానాలి, నానితే బాగా వస్తుంది అనమాట భక్షాలు. సో అది తెలియక మనము కొంచెం కొన్నిసార్లు చాలా లూజ్గా లేకుంటే థిక్గా చేస్తారు, బట్ ఇలా కలుపుకుంటే చాలా బాగా వస్తాయి భక్షాలు. సో చూసారా అసలు ఎక్కడ బ్రేకేజ్ లేకుండా ఎంత బాగా వచ్చిందో. సో ఇక్కడ ప్యాన్ పెట్టేసి నేను భక్షాలు అయితే చేసేస్తున్నాను. కొంచెం నెయ్యి అటు ఇటు నెయ్యి రాసేస్తే సరిపోతుంది. ఎవరైనా నా ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my videos. Bye bye.